శ్రీ సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు ముఖ్యంగా మానవతా సేవా సంస్థకి గుంటూరు జిల్లాలో చాలా ఉపయోగపడే కార్యక్రమం వారు వారి కుటుంబ సభ్యులు చేశారు. జేబులో ఉన్న ఓ రూపాయిని సైతం ఎదుటి వ్యక్తికి దానం చేయడానికి ఆలోచిస్తున్న రోజులు ఇవి. అలాంటిది తన రెండు నేత్రాలతో పాటు దేహాన్ని కూడా దానం చేయటానికి ఎంత దయ చూపాలి, మరెంత ధైర్యం కావాలి. ఓ రకంగా చెప్పాలంటే ఆయుధాలతో యుద్ధం చేసే తెగువ కంటే ప్రేమతో అవయవదానం చేయడానికి ఎక్కువ ధైర్యం కావాలి. ఓ అద్భుతం జరిగేటప్పుడు గమనించకపోయినా పర్వాలేదు, కానీ దానికి కారణమైన వ్యక్తిని గౌరవించి గుర్తుంచుకుంటేనే ఆ యోధునికి అసలైన నివాళి. ఓ గమ్యం చేరుకోవడానికి కొన్ని వందల మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. మానవతా సేవా సంస్థలో నేత్రదానం, అవయవదానం లక్ష్య సాధనకై వేసిన తొలి అడుగు శ్రీ సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారిదే. వారు వేసిన అడుగు మానవతకు ఆదర్శం. వారు చూపిన బాట మన అందరికీ ఆచరణీయం. వారి జీవితంలో మరెందరికో ప్రేరణ కావాలని మనం ఆశిద్దాం. మానవత్వం మూర్తిభవించిన వ్యక్తి, మన ముందు అవతరించిన శక్తి శ్రీ సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. అడిగింది దానం చేసిన కర్ణుడి గురించి అప్పుడు చదివాం. అది లేకపోవడం వలన ఒక 2 days కష్టపడాల్సి వచ్చింది. అయినా సక్సెస్ అవ్వగలిగాము ఇన్ఫ్లుయెన్స్ చేసి. దానికి అవయవదాతల సంఘం ఉంది, మన రాష్ట్రంలో ఉంది, గుంటూరు జిల్లాలో కూడా ఉంది. దానికి రత్నశ్రీ గారు అని గుంటూరు జిల్లా స్పెక్ట్ సెక్రటరీ, ఆమె ఆ రోజు చాలా కృషి చేసి ఆ బాడీని డొనేట్ చేయడానికి చాలా ఉపయోగపడ్డారు. అలాగే శంకర నేత్ర వాళ్ళు ఆ night ladies doctors plus staff వచ్చి నైట్ టైము 12:30 వరకు ఉండి ఐస్ తీసుకెళ్లారు. ఎంతో కృషి జరిగిందన్నమాట. మనందరం స్ఫూర్తిగా తీసుకుని ఎంతో కొన్ని వేల మంది సమాజంలో అందులు ఎదురు చూస్తున్నారు. చనిపోయిన తర్వాత మనం చూసాం, ఆ బాడీ చూస్తే తీసినట్లేం లేదు. ఆ బాడీ మనం తీసుకెళ్ళి బూడిద చేసే కంటే కూడా వైద్య విద్యార్థులు చేస్తే రేపు మన పిల్లలకి, మన సమాజానికి ఆ పిల్లలు బాగా చదువుకుని బాగా నేర్చుకుని సమాజానికి ఉపయోగపడతారు. కాబట్టి ఆయన చేసిన వెంకట సుబ్బయ్య గారు చేసిన ఈ గొప్ప కార్యానికి మనందరం స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో స్ప్రెడ్ చేసి అందరూ.